ಅಪ್ರಜ್ಞಾತಮೆನ್ ಯು ವಾಂಟ್ ಇಟ್ ಈಸ್ ನಾಡಿಸ್ ಮೂವ್ ವೆನ್ ದಿ ಮೈಂಡ್ ಡೈರೆಕ್ಟ್ ಸೊ ದಿ ಆರ್ ವಾಲ ಮನಸ್ ಇಚ್ಛ ಕಲಗಿನ ಭೌತ ಚಲನಮು ఈ మొదటి తరగతి నడుల ద్వారా జరుగును అటు పైన నరములు మూవ్ ఇక రెండవ తరగతి కొంతవరకు మన వశమున ఉండును కానీ అటు పైన ఉండవు ది సెకండ్ కేటగిరీ फर्ग दि रेस्पिटरी रेस्पेटरी उदाहरण को श्वास आपत् कर्ट व्यादा भ्यादा दम बच्चों अंत दूव यू रेस्परेव प्राणाया दीर्स इनवाली फर्ग दि हार बीच अप्रज्ञात హృదయస్పందనము సో దర్ మెయిన్లీ త్రీ టైప్స్ హయ్యర్ ఫంక్షన్స్ ఆర్ కండక్టెడ్ బై ఇర్వాలంటరీ నాడీషన్ ఉత్తమ ప్రక్రియలన్నీ అప్రజ్ఞాతముగా పాలన పెరుగున్నాం சோ ஆல்சோ மது அண்ட் அவுமெண்ட்ஸ் அரே விதமுத கண்டரமுல நரமுல கதலாம் பிரஜாத் வீ ஆர் டெட் an insect is crawling up on our hand while sleeping, then we automatically do it like that. It is not voluntary. So, the first category, work through, work to conduct the functions of muscle and daru movements, and also sound and color sense, to produce sound sense and color sense. శబ్దమునకు రంగునకు పనిచేయని ప్రజ్ఞ కూడా ఈ విభాగమే పనిచేయను సో నంబర్ అండ్ షేప్ సెన్స్ ఆల్సో इनवाली नंबर अंपे आलो संख्य आकार प्रज्ञ अज्ञात ना द्वारा ई टोल यू एक्सप्लेन यू प्रीवील प्रीवियली बट नंबर का आटोमेटिक नथिंग टू डू विवर्चिंग आर्निंग नंबर I told you, for example, when one child is given two chocolates and another child is given ten chocolates, the first child gets wild, and the second child gets mild. <laughs> so, number consciousness is different from learning numbers. And we have thirty-two tweets. It proves that the embryo has number consciousness, called Kapila. I told you previously. నాడుల గురించి ఉపత్సాత ఈ నాడు ఎన్ని ఉన్నది నెక్స్ట్ పాయింట్ హౌ మెనీ నాడీస్ ఆర్ దేర్ ఇన్ ఎస్ నెక్స్ట్ పాయింట్ ఇన్ హ్యూమన్ బాడీ ఈవెన్ దిస్ సింగిల్ పాయింట్ ఈస్ వెరీ డిఫికల్ట్ థర్ ఫోర్ వీ కెనాట్ నో ఎవ్రీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ సో లెట్ ఆ రెస్ట్రిక్ట్ ది నంబర్ ఆఫ్ నాడీస్ ఇన్ ది హ్యూమన్ బాడీ సో మానవ దేహమున ఈ నాడులు ఎన్ని ఉన్నవి இட் இஸ் டெட் ஆர் த்ரீ தௌசண்ட் த்ரீஹண்ட் நாடீஸ் இன் ஆல் இன் தி ஹூமன் படி மாநவேகம் மூடுவே ஏன் நாடீஸ் பை అండ్ ఇంటెలిజెన్స్ ఇన్ నేచర్ పదేసినాడులు ఒక్కొక్క ప్రజ్ఞ విధేయములకి పనిచేయ ఇంటెలిజెన్సెస్ ఆఫ్ నేచర్ ఆర్ కాల్డ్ దేవ్ ఈ ప్రజ్ఞ అనే దేవతలు అందరూ మెయిన్లీ దేర్ ఆర్ థర్టీ త్రీ దేవాస్ ఇన్ ఎవరీ ప్రధానముగా ముప్పి ముగ్గురు దేవతలు కలగడం ప్రతిదేహం ఒక్కొక్క దేవత వంద నాడులను పనిచేయించం ఈచ్ దేవా గవర్న్స్ హండ్రెడ్ నాడీస్ ఇన్ గ్రూప్స్ ఆఫ్ టెన్ అతడు తన వందనాడులను పదేసి కింద విభజించి హీ డివైస్ హీజ్ హండ్రెడ్ నాడీస్ ఇంటూ గ్రూప్స్ ఆఫ్ టెన్ చిల్లర దేవతలకు అప్పచెత్తం అండ్ ఎంట్రస్ టు మైనర్ దేవ హూ వర్క్ గురించి తెలుసుకుంటాం ఇప్పుడు కష్టం కనుక ఇందులో ముఖ్యం తీసుకుంటాం లెట్ ఆ ట్రై టు అండర్స్టాండ్ హౌ మెనీ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అమౌంట్ దీస్ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇట్ ఈస్ టెడ్ ఇన్ త్రశా మంత్రశాస్త అండ్ ఆయుర్వేద వన్ థౌజండ్ అండ్ వన్ నాడీస్ ఆర్ ెంట్ ఏమండి ఇందులో వెయ్యి ఒకటి ముఖ్యములు వీధిలో మూడు వందల మరియు ముఖ్యములు అవుట్ ఆఫ్ దమ్ త్రీ హండ్రెడ్ ఆర్ మోర్ ఇంపార్టెంట్ అవుట్ ఆఫ్ దెమ్ కర్తి నాడీస్ గవర్న ది హోల్ ఫంక్షన్ ఆఫ్ ది త్రీ హండ్రెడ్ ఫంక్షన్ ఈ మూడు వందల నాడుల ప్రవృత్తులను అందు ఒక ముప్పై ముప్పది నాడులు ప్రభావితం చేయను పరిపాలించను ఈ మూడు వందల నాడుల వృత్తులను ఒక అందులో ఒక ముప్పది నాడులు పరిపాలించను అండ్ ఎమాంగ్ దెమ్ ప్రీ స్టాండ్ యాజ్ ది లీడర్స్ ఈ ముప్పదిలో మూడు నాడు నాయక పనుల వరే పనిచేయను యుర్ కాల్ సింగళ సుషుమ్ అందు ఇడా పింగళ సుషము నెలను మూడు నాడులు ముఖ్యమైనవిడానాడి వెన్నెముకకు ఎడమ ప్రక్క గా స్పందించుతున్నాడు ఇడా ది లెఫ్ట్ ఆఫ్ ది అప్ కాలం ఇడా వెనకకు ఎడమ ప్రక్కగా స్పందించుతుండను సో ఇ వైబ్రేట్ ఎలాంటి లెఫ్ట్ సైడ్ ఎలాంటి పక్క వికాలం పింగళనాడి కుడి పక్కగా స్పందించను పింగళ టువర్డ్స్ రైట్ సైడ్ సో లుక్ హియర్ సపోజ్ హియర్ ఈస్ యువర్ హెడ్ <laughs> this is the vertebral column, spiral and column. Towards the left, suppose you stand like this. Why you? You call me. I stand like this. So, towards the left, there is Ira. Towards the right, there is Singara. Within the central bore of the vertebral column. வைபிரேட் சுஷுண்ண சுஷு வைபிரேட்ஸ் இட் இன்டி சென்ட்ரல் போடு கலம் வெண்ணுமுக உன்ன கண்ணு சுஷுங்க நாடி ஸ்போ திஸ் இஸ் தி இன்ட்ரட்ஷன் சார் யோகித் எனாடமீ అంటే యోగ శాస్త్రమునకు కావలసిన దేహ నిర్మాణ శాస్త్రమునకు ఇది ఉపోద్ఘాతము దేహమును నరు ఆన్ ది ఫిజికల్ ప్లేన్ ఇడా పింగళ సృష్ణ నాడులకి సంబంధించిన నరములు భౌతికముగా లేవు తర్వాత ఇడా అన్నది చంద్రనాడి అని కూడా అనబడుతుంది Vida is also called Chandra Nadi, which means the lunar Nadi. Chandra means the lunar, Vida, yes. And the next one, Singara, is called... Surya nadi, which means solar nadi. Sushumna is called Agni, or the nadi of fire. D.

ప్రదేశము వారి ప్రవృత్తి గమనింపబడదు ఎస్ ఎస్ ది మైండ్ కెనాట్ బి సీన్ సో ఆల్సో ఇడా ఆర్పింగడా కెనాట్ బి సీన్ మనసు ఎల్లైతే ఎక్స్రే ఫోటోలో వాటిలో రాదు అలాగే ఇడా పింగళ కూడా రావు కానీ మనసు ఎలా పనిచేస్తుందో ఇడా పింగిడ కూడా అలాగే పనిచేస్తాయి జస్ట్ ది మైండ్ ఇస్ వర్కింగ్ ఇడా అండ్ పింగిడా ఆర్ ఆల్సో వర్కింగ్ నో మెటీరియలిస్ట్ కెన్ దేర్ సేవ్ నో మైండ్ కూడా భౌతికంగా ఏం కనపడదు కాబట్టి మనస్సు లేదని అనలేడు వాట్ ఇస్ కాలిజెన్స్ సింప్లీట్ బుద్ధి మరి ఎక్కడ కనిపించదు అది లేదంటే నీకు లేదని ఒప్పుకుంటావా అని అడగాలి బుద్ధి అంటే చెప్పిన వాడికి బుద్ధి లేదు అది ఒప్పుకుంటే మిగతా వాళ్ళ एनी वेर इन दि बाडी इट नीन इट ड एक्सीस्ट सो दे दि थर्ड ना सूर्य ना इट हाजकेशन आलो अग्नि సుషుమ్న సుషుమ్నా అనబడు కి ఒక గొట్టం ఉన్నది వెన్నెముక నడుమగా సన్నని గొట్టం ఉంటుంది ది సెంట్రల్ నేరో బోర్ ఇన్ ది వసల్ కాలం ఈస్ ది లొకేషన్ ఆఫ్ సుషుమ్నా అందులో Pani unde oka There is something working in it. It is, it can be called power plus consciousness. You can call it power consciousness capsule.

ఫ్లూయిడ్ ఆర్ లంబార్ ఫ్లూయిడ్ వెన్నెముఖలోని ద్రవము అని నవీన శాస్త్రజ్ఞులు అంటారు కానీ ప్రాచీన శాస్త్రజ్ఞులు ఏం చూస్తారంటే అక్కడ ద్రవం ఉండదు మీరు తీసేటప్పటికి ద్రవం వస్తుంది ది ఏన్షియంట్ సైంటిస్ట్ సే दो फ्लू डे बट इट कम्स औ फ्लू वे यू ड्राइट अउट इफ्ंट बिलीव सी दिशापल दबर क्यूब थ्रू विच स्टीम इज पास्ट नीति अवधि रबर् ट्यूब लंपतम ఇంటర్ జ్యూస్ ఆయన ఇంజక్షన్ ట్యూబ్ ఉంటుంది ప్రాపర్ ట్యూబ్ అండ్ డ్రా ది స్టీమ్ వాట్ యూ గెట్ డ్రాప్స్ ఆఫ్ వాటర్ అండ్ నాట్ స్టీ అందులో పోతుంది స్టీమ్ కాని యువతలాగే మీరు లాగేటప్పటికి స్టీమ్ రాదు నీటి ప్రక్కర్ అయిపోతుంది ఘని భవిస్తుంది అక్కడ ఉన్న హీట్ కంటే తక్కువ హీట్ ఇక్కడ ఉంటాయి Similarly, there is something going on in the spinal cord and that something is called kundalini. Venyamukha kannamu loo gunda, yedo loo vildutu ಯು ಕ್ಯಾನಾಟ್ ಕಾಲ್ ಇಟ್ ಆರ್ ದಟ್ ಬಿಕಾಸ್ ದಿ ವರ್ಡ್ಸ್ ಇಟ್ ಆರ್ ದಟ್ ಕ್ಯಾನ್ ಬಿ ಯೂಸ್ ಓನ್ಲಿ ಟು ಇನಾಮೇಟ್ ಥಿಂಗ್ಸ್ ಕನಕ ಅದ ಅಂತ ನಡುತ್ತಿ ಅನ್ನೇದು ಯು ಕ್ಯಾನ್ ಸೇವ್ ಓನ್ಲಿ ఆర్ అందులో వెళుతున్నా వెళుతున్న ఆవిడ అనాలి ఎందుకని మనం ఆయన గానో ఆవిడ గానో ఉంటాం దానివల్ల బికాస్ ఆఫ్ అవర్ కాన్షియస్నెస్ వీఆర్ కాల్డ్ హీ ఆర్ షీ సో ఇట్ ఈస్ ప్యూర్ కాన్షియస్నెస్ దట్ ఈస్ ట్రావెలింగ్ ఇన్ ఇట్ అందులో ప్రయాణం చేస్తున్నది ప్రజ్ఞ ఆవిరి వంటి స్థితిలో యూ కెన్ కంపేర్ ఇట్ విత్ ఆయన ఎలక్ట్రిక్ ఛార్జ్ ఒక విద్యుత్ ప్రవాహంతో కోల్పోవచ్చు ఆర్ ಎಲೆಕ್ಟ್ರೋ ಮ್ಯಾಗ್ನೆಟಿಕ್ ಎಲೆಕ್ಟ್ರೋಮ್ಯಾಗ್ನೆಕ್ ಸಿನಾಮಿನ ವಿದ್ಯುರಸ್ಕಾಂತೀಕರಣ ಚಂದಿನ ಕಾರ್ಯರೂಪ ಅನವಸರ ಅಂತೀಕರಣ ವಿದ್ಯುರಯಸ್ಕಾಂತೀಕರಣ ಎಂದಿನ So you can compare it with the electronic activity. But in all these comparisons you should remember that it carries the machine and its engineer also put together. Ah chalana te ಿಕು ಕಲಸಿನ ಒಂದು ವ್ಯಕ್ತಿ ಅದೇ ಇಟ್ ಇಸ್ ಓನ್ಲಿ ಒನ್ ಪರ್ಸನ್ ಹೂ ಈಸ್ ಪವರ್ ಅಂಡ್ ಆಲ್ಸೋ ಹೂ ಈಸ್ ಕಾನ್ಷಿ ಶಕ್ತಿ ಪ್ರಜ್ಞ ರೂಪವೃತನ ಒಕ್ಕರೇ ಪ

पवर टू सी दवर टू हिर् दि पवर टू स्मेल एट्रा दट दवर ऑफ दि से यू कैन सी थ्रू युवर ऐ विवर वाट युवर सैट इज यह कुंडल ने గల పంచేంద్రియముల శత్రులుగా పంచబడినప్పుడు సో ది సేమ్ థింగ్ ఈజ్ డిస్ట్రిబ్యూటెడ్ యాజ్ ది యాక్టివిటీ ఆఫ్ ది ఫైవ్ సెన్సెస్ పంటబడినప్పుడు దానిని వినియోగించి కంటితో చూడగలుగుతున్నావు కానీ నీ చూడగలుగుతాను ఇతరులకు చూపించలేకున్నావు యూ కెన్ ప్రూవ్ దట్ యూ కెన్ సి బట్ యూ యునాట్ డిమాన్స్ట్రేట్ యువర్ సైట్ టు అదర్స్ ది పవర్ ఆఫ్ సైట్ టు అదర్స్ నువ్వు చూపిస్తున్నట్లు ఇతరులకు తెలియజేయగలవు కానీ మీ చూపులు ఇతరులకు చూపలేవు సో దట్ ఈస్ ది నేచర్ ఆఫ్ కొండలిని కొండలిని యొక్క తత్వము కీటిది దీనికి కొండలిని అనే పేరు ఎందుకు వచ్చినది వై ఇట్ ఈస్ కాల్డ్ కొండలిని

కొండలని అనగా కొండల ముందు నేత